మనం నిర్భయంగా ఉండాలంటే మనం ఏం చేయాలో ఓ మంచి మాట ఉందో చూడండి అక్కడ. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 15వ వచనం, జాగ్రత్తగా వినండి. ఎదుటివాని కొరకు పూటబడిన వాడు చెడిపోవును.
పూటబడ నొప్పనివాడు నిర్భయముగా నుండును.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఒరే ఒక 100 రూపాయలు ఇప్పిరా. 100 రూపాయలంటే ఇప్పట్లో కొంచెం చాలా తక్కువ కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఓ 10 లక్షలు వేసుకుందాం. అరే నువ్వు అడ్డం ఉండి ఓ 10 లక్షలు ఇప్పిరా, నీ సంతకం పెట్టి ఒక 10 లక్షలు ఇప్పిరా అని అడిగారు అనుకోండి. ఏ మన స్నేహితుడే కదా, పూట పడదాంలే ఏం కాదులే అని సంతకం పెట్టి ఇప్పించారా, అవుటే. వారు నిర్భయంగా ఉండలేరు. వారు ఎప్పుడు భయంతో గడపాల్సి వస్తుంది. ఎవరో పోటబడినటువంటి వాళ్ళు, పోటబడ నొప్పనటువంటి వాళ్ళు. ఒరే నాయన ఇదిగో కావాలంటే నా దగ్గర ఒక 100 రూపాయలు ఉంది కానీ నేను మాత్రం సంతకాలు గట్రా పెట్టను నాయన, నేను పూటబడను అని ఎవరైతే తప్పించుకుంటారో తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది మనిషికి ఉన్నటువంటి సైకాలజీ ఏంటంటే అండి, మనకి దగ్గరగా ఎవరైతే ఉంటారో, మనతో బాగా ఎవరైతే పరిచయం అయ్యి ప్రేమ కలిగి ఉంటారో వాళ్ళ మాట మనం తప్పించుకోలేం. వాళ్ళ మాట మనం తప్పించుకోలేం. గబుక్కుని ఏమైపోతామంటే మనం వాళ్ళకి ఫ్లాట్ అయిపోతాం. సరే సార్ అలాగే ఓకే, సరేనరా అలాగే ఓకే, సరేనండి అలాగే ఓకే అని పూట పడతాం. పూట పడ్డామా భయాన్ని కొని తెచ్చుకున్నట్టేనంట. దాదాపుగా పూటబడిన వాళ్ళందరూ కూడా కష్ట నష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళే. కాబట్టి మీతో దగ్గరగా ఎవరైతే ఉన్నారో ఎవరున్నా సరే పూటపడబాకండి. రా చిన్న సంతకం పెట్టు, కొంచెం అడ్డం ఉండు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. మధ్యలో అడ్డం ఉన్నటువంటి మీరు ఏమైపోతారు? మన ప్యాడ్ కొడుతున్నాడు చూసారా ఇమ్మానుయేలు. ఈ ఇమ్మానుయేలు అనేటటువంటి బ్రదరు ఎంతోమందికి అలాగే పూటపడ్డాడు. వాళ్ళకు ఓకే అని వాళ్ళ మాట విని సంతకాలు పెట్టాడు. ఇప్పటికీ కడుతున్నాడు పాపం. ఎన్నోసార్లు బాధపడతాడు నా దగ్గరకు వచ్చి, అన్న నాకు వచ్చినటువంటి డబ్బులు నేను ఇలా పూటపడకుండా కట్టకుండా ఉంటే అన్న నా పిల్లలు, నా ఇద్దరు కూతుళ్ళకి ఏదో ఒక బంగారు వస్తువు చేపించుకునేవాడిని, ఎంతో కొంత దాచిపెట్టుకునేవాడిని. పిల్లలు ఎదుగుతున్నారు కానీ నా పిల్లలకి నేనేం చేపించలేకపోతున్నా. ఎందుకంటే పూటపడ్డా, ఇప్పటికీ కడుతున్నాను. వాళ్ళకి అడ్డం ఉండి నేను కడతా ఉన్నానన్న. కాబట్టి చాలా ఇబ్బంది. నెల వచ్చేటప్పటికి భయం పుడుతుంది. ఎందుకని నిర్భయంగా ఉండలేకపోతున్నాడు? పూటపడ్డాడు. పూటపడ్డాడు కాబట్టి నిర్భయంగా ఉండలేకపోతున్నాడు. నెల తిరిగేటప్పటికే కట్టాలి అక్కడ. కాబట్టి పూటబడ నొప్పనటువంటి వాడు నిర్భయంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఆ జ్ఞానం, ఆ తెలివి మనకు గ్రంథంలో నుంచి తెలియజేస్తున్నాడండి, చెప్తున్నాడు ఆయన. కాబట్టి మనం ఆ తెలివి కలిగి ఉండాలి, ఆ జ్ఞానం కలిగి ఉండాలి. మనం పూట పడ్డామా అయిపోయామే, కష్ట నష్టాలు కొని తెచ్చుకున్నట్టే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. మీకు ఎవరు దగ్గరగా ఉన్నా దయచేసి పూట పడొద్దు. సరే, మన ఇంట్లో వాళ్ళంటే ఓకే అండి, మన భార్యో మన భర్తో మన పిల్లలో మన వాళ్ళంటే ఓకే, తప్పదు. బయట ఎవరైనా సరే నటిస్తారు, నటించి మన ముందుండి పూట పడమని మనల్ని ప్రేరేపిస్తారు. దెబ్బకుండా భయాలు కొని తెచ్చుకున్నట్టే మన జీవితంలో. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఎక్కడో నూటికొకరో ఇద్దరో న్యాయంగా ఉంటారు. న్యాయంగా ఉండి నువ్వు పూటబడ్డా తీర్చొచ్చేమో, 99% నువ్వు దెబ్బతింటావు. పూట పడ్డావా దెబ్బతింటావు. నీ దగ్గరుంటే ఓ రూపాయి ఇవ్వు, వందనాలు చెప్పు, నమస్కారం చెప్పు, నీ కోసం ప్రార్థన చేస్తానని చెప్పు. అంతేగాని సంతకాలు గట్రా పెట్టొద్దు. నా దగ్గరకు వచ్చిన ఆత్మీయ బిడ్డలు ఎవరో కూడా ఈ పొరపాట్లో పడబాకండి. దేవుడి పరిశుద్ధాత్మ దేవుడి ఈ సమయంలో మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరు కూడా ఈ విషయంలో త్వరపడబాకండి, పూటపడబాకండి. నేనున్నాను రా కానీ ఏడ పెట్టాలి సంతకం చెప్పి పెట్టేస్తా అనబాకండి. ఆ తర్వాత భయాలు కొని తెచ్చుకుంటారు. ఎవరంటే పూటబడ నొప్పని వాడు నిర్భయముగా ఉంటాడు, సొలొమోను తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎదుటివాని కొరకు పూటపడిన వాడు చెడిపోతాడు, పూటబడ నొప్పని వాడు నిర్భయముగా ఉంటాడు. నువ్వు నిర్భయంగా ఉండాలంటే పూటబడ నొప్పకూడదు, పూటపడకూడదు. జాగ్రత్త పరుడువై జాగ్రత్తగా ఉండు.